Hi అండి, నమస్తే. Welcome back to our channel Veeha Veerendra. ఒక ఆడపిల్ల పుట్టింట్లో ఉన్న బంధాలన్నీ వదులుకుని మెట్టెనింటికి వెళ్ళడం అనేది ప్రతి ఆడపిల్ల లైఫ్లో జరగాల్సిన ఒక ముఖ్యమైన ఘట్టం. ప్రతి ఆడపిల్ల కూడా ఎంత పెద్దదైనా సరే, తనకి ఎంతమంది పిల్లలున్నా, ఆ పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా సరే, పుట్టింట్లో ఎన్ని రోజులున్నా కూడా పుట్టింటిని వదిలి వెళ్ళేటప్పుడు తప్పకుండా బాధపడుతుంది. సో నేను కూడా అంతే. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఊరు వెళ్ళిపోతున్నాను. సో మోస్ట్లీ ఎవ్రీ మంత్ ఏదో ఒక రీజన్తో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక పది రోజులైతే ఉంటాను. బట్ వచ్చే రోజు ఉన్న ఆనందం అయితే వెళ్ళే రోజు నాకు ఉండదు. అక్కడ వెళ్ళాక ఎంత బాగా చూసుకునే హస్బెండ్ ఉన్నా కూడా పుట్టింటితో ఉన్న బాండింగ్ వల్ల ఏదో తెలియని ఒక బాధ అనేది వస్తుంది పుట్టింటి నుంచి వెళ్ళేటప్పుడు. అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వర్ణాతీతమని అయితే చెప్పగలను.
అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఏదో తెలియని బాధ, అమ్మో రేపటి నుంచి ఇలా ఉండదు కదా అని వెళ్ళడానికి ఒక వారం రోజులు టైం ఉన్నా సరే డైలీ అనుకుంటూనే ఉంటాం, అమ్మో ఇంకా రెండు రోజులే ఉంది, ఇంకా మూడు రోజులే ఉంది, అయ్యో రేపు వెళ్ళిపోవాలి అని ఏదో ఫీలింగ్. అక్కడికి వెళ్తే మళ్ళీ మనల్ని ఏదో బాధ పెడతారు అలా అని కాదు కానీ, బట్ ఏంటో ఇక్కడున్న హ్యాపీనెస్ చెప్పలేము అంతే.
కానీ ఒక ఆడపిల్లగా ఇలాంటి ఎమోషన్స్ కానీ రెస్పాన్సిబిలిటీస్ కానీ క్యారీ చేయాలి, తప్పవు ఇలాంటివన్నీ అని చెప్పి నన్ను నేను మోటివేట్ అయితే చేసుకుంటాను సెల్ఫ్గా. సో నేను ఆఫ్టర్ టెన్త్ నుంచి కూడా వాళ్ళకి దూరంగా హాస్టల్లో ఉన్నాను. బట్ స్టిల్ ఇప్పటికీ ఫస్ట్ టైం హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఎంతలా బాధపడ్డానో ఇప్పుడు కూడా అలానే బాధపడతాను. ఇంకా కూతురు ఊరెళ్తుంది అంటే ఇంట్లో వాళ్ళంతా ఏవో ఒకటి పంపాలని చూస్తారు. మా డాడీ అయితే ఇంకా కూరగాయలని, పక్కన జాంకాయలు, అంటే ఏవి కాస్తే న్యాచురల్గా అవన్నీ కూడా ప్యాక్ చేసి పెడతారు. ఇంకా మా అమ్మ అయితే పిండి వంటలు ఏమేమి చేయాలి, పచ్చళ్ళు ఏమేమి చేయాలి అలాగా. మా అన్నయ్య అయితే ఇంకా బయట నుంచి ఏమేమి తేవాలి, చెల్లికి ఏం పంపాలి ఇలా ఆలోచిస్తారు. ఇవన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యొక్క బాండింగ్స్, ఎఫెక్షన్స్ చాలా బాగుంటాయి. భూదేవికి ఉన్నంత సహనం, ఓర్పు ఉంటుంది అంటారు కదండి ఆడవాళ్ళకి. అది మా అమ్మని చూస్తే మాత్రం నిజం అనిపిస్తుంది. పాపం హెల్త్ బాగోకపోయినా సరే మా కోసం తన లైఫ్నే సాక్రిఫైస్ చేసింది. బట్ స్టిల్ ఇంకా మేము వెళ్తున్న తనకి ఆరోగ్యం బాగోకపోయినా సరే అది చేసి పంపాలి, ఇది చేసి పంపాలని చెప్పి ఆరాట పడుతూనే ఉంటుంది. పుట్టింట్లో ఉంటే ఇక్కడ అన్నీ అమ్మ వండి చేతికిస్తుంది. అదే వైజాగ్ వెళ్తే మనమే వండి ఫ్యామిలీకి పెట్టాలి. అదేంటో పుట్టింట్లో ఉంటే వండినవి ప్లేట్లో పెట్టుకుని వడ్డించుకుని తినటానికి కూడా బద్ధకం వచ్చేస్తుంది. బట్ నేనైతే మాత్రం మా అమ్మని చాలా మిస్ అవుతూ ఉంటా. ప్రతి ఆడపిల్ల కదా నాకు తెలిసి ఇలానే ఉంటుంది. ప్రతి ఆడపిల్ల ఇన్సైడ్ ఇలానే ఫీల్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఎన్ని బరువు బాధ్యతలు ఉన్నా, ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నా కూడా ఇన్సైడ్ మాత్రం తల్లితో ఉండే వాళ్ళ బాండింగ్ అనేది చెప్పలేమన్నమాట. యాక్చువల్గా నేను వెళ్ళే రోజు అమ్మకి హెల్త్ బాగాలేదు. బట్ అయినా కూడా ఏవో ఒక స్నాక్స్ చేయాలి, పంపించాలి అని చెప్పి బలవంతాన లేచి మరీ ఇవన్నీ ప్రిపేర్ చేసింది.
అండ్ వీహ కూడా చిన్నపిల్ల కదా, తను బయటివి తినకూడదు. అండ్ తనది ఇప్పుడు స్నాక్స్ తినే టైం కదా, ఏజ్ కదా, సో చిరుతిండ్లు ఎక్కువ ఇష్టపడుతుంది అని చెప్పి తనకిష్టమైన స్నాక్స్, మాకు ఇష్టమైన స్నాక్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పంపించింది. ఇంకా ఈ ప్రపంచంలో మన మనల్ని అమ్మ చూసుకునే అంత ఇదిగా అయితే ఇంకెవ్వరు చూసుకోలేరండి. అమ్మతో నాకున్న బాండింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే మేము daily minimum two to three hours అయితే మాట్లాడుకుంటాము. బట్ అయినా కూడా మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా మాటలు ఉంటాయి మాట్లాడుకోవడానికి. మా హస్బెండ్ అంటూ ఉంటారు, ఏముంటాయి ఎప్పుడు అలా కంటిన్యూషన్గా మాట్లాడుకుంటారంటారు. బట్
ఈవెన్ నేను ప్రతి చిన్నదాన్ని కూడా షేర్ చేసుకుంటాను మా మమ్మీతో. మా అమ్మ లేకపోతే మాత్రం నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను.
వైజాగ్ వెళ్ళాక మళ్ళీ ఒక నాలుగైదు రోజులు నాకు ఏదోలా ఉంటుంది. బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ అంటారు కదా, సేమ్ అలానే ఉంటాను. ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఆడపిల్ల కూడా ఇంతే పుట్టింటి నుంచి వెళ్ళేటప్పుడు ఇలానే ఫీల్ అవుతారు. నేను ఒక్కదాన్నే కాదు, ఆడపిల్లనే కాదు, అటు అమ్మ కూడా అలానే ఫీల్ అవుతారు. ఏదో వెలితిగా ఉంది, బోసిపోయింది, ఇల్లంతా సందడి లేకుండా పోయింది అంటారు మేము వెళ్ళాక.
ఎందుకమ్మా అంత కష్టపడుతూ అన్నీ చేస్తావు, నేను అక్కడికి వెళ్ళాక చేసుకుంటాను కదా, నాకు వచ్చు కదా అని ఎంత చెప్పినా కూడా తల్లి ప్రేమ ఊరుకోదు. హా పిల్లతో నువ్వేం చేసుకుంటావులే అని ప్రతిసారి కూడా ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్తో సహా చట్నీ కూడా చేసి అన్నీ చేసి పంపిస్తూ ఉంటుంది అమ్మ. ఒక అంటే వెళ్ళాక ఒక two three two to three days నేను వండుకోకపోయినా పర్లేదు అనుకునే విధంగా అన్నీ రెడీ చేసి పంపిస్తుంది. వైజాగ్లో ఉంటే ఆఫ్టర్నూన్ టైం ఒక్కదాన్నే కదా, సో ఇన్ని కర్రీస్ వండను అనమాట. ఒక్క కర్రీయే వండుతాను. ఒక్కోసారి కర్రీ వండడం కూడా స్కిప్ చేసిన రోజులైతే ఉన్నాయి. ఏదో ఒక పచ్చడి పెరుగు వేసుకుని అయితే తినేదాన్ని. నేననే కాదు, చాలామంది ఆడపిల్లలు ఇదే చేస్తారు. మోస్ట్ ఆఫ్ the ఆడవాళ్ళు ఇంట్లో వాళ్ళ హస్బెండ్స్ కానీ ఫ్యామిలీ ఇంకెవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే తినాలి అనుకునే టైంలో స్కిప్ చేసేస్తారు. ఎందుకో ఆడవాళ్ళు వాళ్ళకి వండుకోవాలి అనుకునేసరికి చాలా బద్ధకం వస్తుంది. అదే ఫ్యామిలీకి వండాలి అనుకునేటప్పుడు చాలా ఇష్టంగా ప్రేమగా వండుతారు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అందరం కలిసి భోంచేయడం అండ్ ఇలా అరిటాకులో భోంచేయడం ఇదంతా కూడా చాలా న్యాచురల్గా అనిపిస్తుంది. అంతా నేచర్కి దగ్గరగా న్యాచురాలిటీగా ఉంటుంది లైఫ్. బట్ వైజాగ్ వెళ్ళేసరికి ఏంటో అంత ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది నాకు. ఆఫ్టర్నూన్ టైం ఒక్కళ్ళమే తినాలి, ఇంకా నైట్ హస్బెండ్ వచ్చాక ఆయన బిజీ బిజీగా ఉంటారు. సో బిజీ లైఫ్స్ ఏంటో బిజీ బిజీగా బిజీ బిజీగా ఉంటుంది. బట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాత్రం చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది మనసు మైండ్ అంతా కూడా. చెప్పాలంటే మా వీహ కూడా ఇలా అందరిలో ఉన్నప్పుడు చక్కగా ఇబ్బంది పెట్టకుండా ఆడుకుంటూ ఉంటుంది, ఏదో ఒకటి తింటుంది. బట్ వైజాగ్లో వెళ్తే మాత్రం అసలు ఆడుకోదు, తినదు, విసిగిస్తూ ఉంటుంది. దాని మైండ్లో ఏముంటుందో నా ఒక్క మొహమే చూసి చూసి బోర్ కొట్టేసి క్రాంకీనెస్ వచ్చేసి ఫుల్గా విసిగిచ్చేస్తుంది. నలుగురిలో ఉన్నప్పుడు పెంచడం వేరు, ఒక్కళ్ళే ఉన్నప్పుడు పెంచడం వేరు అనేది అయితే నేను డిఫరెన్స్ చూశాను. ఎక్కువ మంది ఉన్నప్పుడు వీహ చాలా బాగా ఆడుకుంటుంది, బాగా తింటుంది, బాగా తిరుగుతుంది. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు అసలు ఆడుకోదు, తినదు ఇది. అందుకే అంటారు పిల్లల్ని నలుగురిలో పెంచాలి అని. బట్ ఇప్పుడున్న లైఫ్స్లో
నలుగురిలో పెంచడం అనేది కుదరట్లేదు, సాధ్యం అవ్వట్లేదు అనమాట. అందుకే ఇలా వన్ మంత్కి ఒకసారి అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ తీసుకెళ్ళి దానికి కూడా కొంచెం చేంజ్ అనేది చూపించాలి, నలుగురితో ఉండాలి అని చెప్పి అయితే తీసుకెళ్తాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అమ్మ ఏదో ఒకటి అలా తయారు చేస్తూనే ఉంది. వీహాకి కుర్కురేలాగా ఇష్టమని చెప్పి బీప్ పిండితో ఏవో చిన్న స్నాక్స్ అయితే చేస్తుంది.
అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వైజాగ్ వెళ్ళడానికి ఇంత లగేజ్ అయితే ప్యాక్ చేయాలి. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసుకోవాలి. అమ్మ కొన్ని స్నాక్స్ చేసింది, కజ్జికాయలు అండ్ ఇవి కుర్కురే టైప్ అనమాట. వీహా తినడానికి బాగుంటాయని చెప్పి కుర్కురే టైప్ ఈజీగా తినొచ్చు అని చెప్పి చేసింది. వీహాకి ఇవి చాలా ఇష్టం. అంటే ఏ మైదా అవేం యూజ్ చేయలేదు, ఓన్లీ బీప్ పిండిని అండ్ నువ్వులు అవి వేసి హెల్దీగా చేసింది అనమాట. ఇంకా మా గార్డెన్లో చిక్కుడుకాయలు, కరివేపాకు, జాంకాయలు, ఇంకా అలా కొన్ని స్టఫ్స్ అనమాట. ఇది దోశ పిండి, ఇడ్లీ పిండి. ఈ ఆయిల్ మీకు గుర్తుందా? మా ఛా మన ఛానల్లో పోస్ట్ చేశాను, హెల్దీ హెయిర్ ఆయిల్ అనమాట. మీరు ఎవరికైనా ఈ ఆయిల్ ఎలా చేసుకోవాలనేది చూసే కావాలంటే ఛానల్లో పోస్ట్ చేశాను, చూడండి. అండ్ ఇదేంటో తెలుసా, డ్రై ఫిష్. కార్తీక మాసం అయ్యాక తిందామని చెప్పి తీసుకెళ్తున్నాను. ఇంకా అంతే, ఇంక ఇప్పుడు ఈ లగేజ్ అంతా అయితే ప్యాక్ చేసుకోవాలి. సో వైజాగ్ వెళ్ళాక వైజాగ్ వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. Okay, bye.
Bye bye చెప్పేసాను కదా, వైజాగ్ వెళ్ళిపోయాను అనుకుంటున్నారా? లేదండి, ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి, భోజనం చేయాలి, వీహాకి డ్రెస్సింగ్ చేయాలి, వీహాకి ఫుడ్ పెట్టాలి, ఇంకా చాలా ఉంది. సో ఇక్కడ కొంచెం వ్లాగ్ ఉంది, ఇది కంటిన్యూ చేశాక నెక్స్ట్ వైజాగ్ వ్లాగ్ కంటిన్యూ చేస్తా.
ఎందుకమ్మా ఎప్పుడు అంత ఫుల్గా నూనె పెట్టేసి పంపిస్తావు బయటికి?
బయటికి వెళ్ళేటప్పుడు నూనె పెట్టుకుని వెళ్ళాలమ్మా. తల పోసుకుని అర్ధరాత్రి ప్రయాణాలు అయ్యే వెళ్ళకూడదమ్మా ఆడపిల్ల.
ఏంటో ఎప్పుడు ఏదో ఒకటి చెప్తావు, నన్ను జిడ్డు జిడ్డు పరిశ్రమకి జిడ్డు కంపెనీకి అంబాసిడర్లా చేస్తావు.
ఇంటికాడ ఉన్నప్పుడే, బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోవాలి. పగలైతే పర్వాలా, రేత్రి వెళ్ళకూడదు.
సరేలే. ఇంకా నేనేమన్నా చిన్నపిల్లనా? ఎందుకు ఇంకా తినిపిస్తావు?
నాకెప్పుడు నువ్వు చిన్నపిల్లవేనమ్మా.
ఇంకా వెళ్ళేటప్పుడు ప్రతిసారి కూడా అమ్మ పసుపు కుంకుమ జాకెట్ ముక్క పెట్టి బొట్టు పెట్టి ఆశీర్వదిస్తుంది. ఇది ఇంకా ఈ టైంలో మరీ ఏడుపు వచ్చేస్తుంది, ఏంటో ఎక్కడికో వెళ్ళిపోతున్నాము, పెళ్ళిలో అప్పగింతలు ఇస్తారు కదా ఆ ఫీలింగ్ వస్తుంది. అండ్ ఈసారి అయితే వీడియో షూట్ చేస్తున్నారు కదా, ఇంకా నవ్వు వచ్చేసింది నాకు. ఇంకా నేను వెళ్ళనే లేదు, మా అమ్మ ఎప్పుడు వచ్చేస్తావు అని అంటుంది. <laughs> అలా ఉంటుంది అనమాట మా ప్రయాణాలు. వీహాన్ చూడండి ఎంతమంది రెడీ చేస్తున్నారో. ఒకళ్ళు జల్లేస్తున్నారు, ఒకళ్ళు షూ వేస్తున్నారు, ఒకళ్ళు స్వెటర్ వేస్తున్నారు. దానికి అంతమంది సేవకులు.
<laughs> ఏంటి? ఛీ, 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 ఛీ.
ఆ.
మా అమ్మ మా అమ్మను దా దా
ఆచెళ్తున్నావా? నువ్వే నువ్వురా.
దా దగ్గర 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 వీడియో వీడియో చెప్తున్నారే.
వాళ్ళ మామయ్య మాత్రం ఇంకా లా వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పి ముద్దులు పెడుతూనే ఉన్నారు. జనరల్గా మా అన్నయ్య ముద్దులు ఎప్పుడూ పెడుతూనే ఉంటారు పిల్లలకి. ఇంకా వెళ్తున్నాం కదా అని మరీ పెట్టేస్తున్నాడు. ఇంకా ట్రైన్ టైం అయిపోయింది, వెళ్ళాలి. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుని మేము స్టార్ట్ అయిపోయాము. వీహా ఎగ్జైట్మెంట్, ఈ టైంలో బయటికి తీసుకొచ్చారేంటి, నైట్ టైం అసలు నన్ను బయటికి తీసుకురారు కదా, అదేంటి ఈరోజు నన్ను బయటికి తీసుకొచ్చారని హైపర్ ఎగ్జైట్మెంట్తో ఎక్కువ డ్యాన్స్ వేసేసింది. ఇంకా ఎప్పుడు బయలుదేరినా సరే మా అమ్మ ఎదురొస్తారు. సో అమ్మ ఎదురొచ్చింది, ఇంకా మేము బయలుదేరాము. ఇది దువ్వాడ రీచ్ అయ్యాక మార్నింగ్ ట్రైన్లో విహా లేచాక తీసిన వీడియో అనమాట. ఇంకా నైట్ ట్రైన్లో తీద్దామంటే తను అసలు సపోర్ట్ చేయలేదు. ఇంకా స్లీపింగ్ టైం కదా, లెవెన్ అయిపోయింది, ఇంకా తనకి నిద్ర వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా నేను నేను ఫోన్ పట్టుకుంటే మళ్ళీ ఫోన్ పట్టుకుని రికార్డ్ చేస్తే తను ఏడుస్తుంది అని చెప్పి ఇంకా ఫోన్ బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ వాళ్ళ డాడీ వచ్చాక తను ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉంది. యాక్చువల్గా మార్నింగ్ ఎయిట్ నైన్ వరకు పడుకుంటుంది, కానీ ఇంకా ట్రైన్లో కదా ఇంకా దిగేసరికి సిక్స్ థర్టీకే లేచేసింది. ఇంకా కొంచెం డ్రౌజీ డ్రౌజీగా ఉంది, ఇంకా బాగా చలిగా కూడా ఉండడం వల్ల ఇంకా అలా సైలెంట్గా ఉంది. కొంచెం సేపు వాళ్ళ డాడీ తను ప్యాంపర్ చేసుకున్నారు. చేసుకుని ఇంకా మేము ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
కళ్ళు తిరుగుతున్నాయా? బాయ్ చెప్పు మమ్మీ, మమ్మీ బాయ్ చెప్పే, వెళ్ళిపోదాం బాయ్. మళ్ళీ ఏను మళ్ళీ ఏను టిక్లు టిక్లు గాడి ఈడు, చిక్కు చిక్కులు గాడి ఈడు, టిక్లు టిక్లు గాడి ఈడు. ఏ ఏ ఏ.
చాలా రోజులు అయ్యేసరికి వీహ తన టాయ్స్ని మిస్ అయింది అనుకుంటా. రాగానే టాయ్స్ అన్నీ ఒకసారి అలా ప్లే చేసేసింది. బాల్తో ఆడేసుకుంది, వీటితో అలా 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 ప్లే చేసేసుకుంది. కొంతసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫుల్ బిజీ ఉంది ఇంటికి రాగానే. తర్వాత మళ్ళీ ఆ టాయ్స్ని యథావిధిగా పక్కన పాడేసింది. ఇంకా వైజాగ్ వచ్చామంటే పుట్టింట్లో ఉడికిన పప్పులు ఇక్కడ ఉడకవు కదా, సో ఇక్కడ యథావిధిగా నా ప్రొఫెషన్లోకి వచ్చేసాను. ఇంకా ఆయనకి టైం అయిపోతుంది ఆఫీస్ టైం అని చెప్పి నేను బ్రేక్ఫాస్ట్ కోసం దోశలు వేస్తున్నాను. ఇంకా దోశలేసి ఆయనకి టిఫిన్ పెట్టేసి ముందు ఆయన్ని ఆఫీస్కి పంపించేసి నెక్స్ట్ అప్పుడు నేను ఫ్రెష్ అయ్యి ఇంకా అవన్నీ తెచ్చినవి అన్నీ సర్దుకోవాలి. మనం ఊరు వెళ్ళాలన్నా ఊరు ఊరు నుంచి వచ్చాకన్నా బోల్డ్ లగేజ్ ఉంటుంది, అదంతా మళ్ళీ సర్దుకుని మళ్ళీ ఈరోజు వంట అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఈరోజు చేసేసరికి నా ఓపిక అంతా అయిపోయింది. నందట్టు నైట్ అస్సలు నిద్రలేదు కదా, సో ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాను. మా వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching our videos. See you on next video. Bye.
Bye. సాయంత్రం వచ్చాక ఆడుకుందామమ్మా. సాయంత్రం వస్తాను, ఆడుకుందామే. బాయ్ బాయ్. బాయ్ తల్లి.